Hi friends, welcome to our channel. ఈరోజైతే నోరు అస్సలు బాగాలేదండి. వన్ వీక్ నుంచి బాగా ఫుల్గా ఫీవర్ వచ్చి నోరు బాగా చేదుగా అయిపోయిందనమాట. ఎలాగైనా సరే ఈరోజు చాట్ తినాలని చెప్పి బయటకు వచ్చాను. ఇక్కడైతే పానీపూరి చాలా బాగుంటుందండి. కపిల్ తీర్థం సైడ్ నుంచి అన్నారావు సర్కిల్కి వెళ్ళే మిడిల్లో స్టేట్ బ్యాంక్ ఉంటుంది. స్టేట్ బ్యాంక్కి ఎదురుగా ఉంటుందన్నమాట. కుల్దీప్ చాట్ అని చెప్పి, కుల్దీప్ అండి నేమ్ వచ్చేసి, అక్కడ అక్కడికి వెళ్ళాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే ఒక పానీపూరి, రెండు గోబీ చాట్ తీసుకున్నాము, నేను మా హస్బెండ్ ఇద్దరము. గోబీ చాట్ అయితే అద్దరిపోయింది. ఇందులో పన్నీర్ కూడా వేస్తారు. పన్నీర్ చాలా బాగుంటుందండి. ఇంకా తినేసి బయలుదేరేసాము. ఉడకబెట్టిన శనక్కాయలు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. ఉడకబెట్టిన అనపకాయలు, అలచందలు ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం అండి. ఈ శనక్కాయలు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇవైతే నల్ల మట్టిలో నుంచి వచ్చాయి, అందుకే కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువైంది. ఫోర్ టైమ్స్ అలా క్లీన్ చేశాను. మట్టి అయితే ఇప్పటికీ క్లీన్ అయిందనమాట. సో కాయలు అయితే మంచిగా అవుటన్ ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మంచిగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఉడకబెడుతున్నాను. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకోవాలి. మీ దగ్గర ఉండే కుక్కర్ని బట్టి కూడా విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇంకా ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది ఒక్కోసారి. త్రీ విజిల్స్కైనా కూడా మంచిగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. లాస్ట్లో చూడండి మట్టి అంతా కూడా ఇలా ఎంత క్లీన్ చేసినప్పటికీ అడుగున చాలా డస్ట్ ఉండిపోయింది. ఇదిగో ఇలా బంకమట్టిలో ఉన్న కాయలండి ఇవి. ఇలా గలీజ్ అంతా ఉంటుంది, రిమూవ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ శనక్కాయలు నేను పసుపత్తిలో తీసుకున్నానండి. ఇలా ఉప్పు వేసేసి వేరుశనక్కాయలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మాత్రం మళ్ళీ పొంగిపోతూ ఉంటుంది. ఇలా కాయలు మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ కానీ ఇంకొంచెం మనము శనక్కాయలు ఉడికేంత వరకు విజిల్ పెట్టుకోవాలి.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా పాప టూ డేస్ నుంచి ఇడ్లీ అడుగుతుందనమాట. తన కోసం ఇడ్లీ బ్యాటర్ రెడీ చేశాను. ఇడ్లీ పిండి చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో, చాలా బాగా పొంగిందనమాట. చూడండి ఎంత బాగుందో. సో ఇడ్లీలు అయితే చాలా సా చాలా సాఫ్ట్గా వస్తాయి ఈరోజు. ఇలా ఉండాలన్నమాట ఇడ్లీ పిండి. ఇలా ఉంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటాయండి. సో ఈరోజైతే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. ఇంకా మా పిల్లల్ని లేపాలి.
Hi baby, good morning. School లేదా ఇప్పుడు లేచావు? టైం ఎంత తెలుసా? టెన్ థర్టీ అవుతుంది. అన్నయ్య చూడు ఇంకా ఎక్కడ వేరీస్ అన్నయ్య, వేరీస్ ఎక్కడ ఎక్కడ దొంగ ఎక్కడ అదిగో. స్కూల్ లేకపోతే లేవా నువ్వు? తొందరగా తొందరగా లేవా? టైం టెన్ అవుతుంది తెలుసా? టిఫిన్ ఎప్పుడు తింటావు? బ్రష్ ఎప్పుడు వేస్తావు? ఈరోజు అన్నీ లేట్గా చేస్తావా? ఎందుకని? స్కూల్ లేదనా? ఈరోజు టిఫిన్ ఏంటో తెలుసా? మీ ఫేవరెట్ ఏంటి చెప్పు.
ఇడ్లీ.
నెక్స్ట్ ఇడ్లీలోకి ఏమి ఇష్టం నీకు?
చట్నీ.
ఎస్, ఈరోజు ఇడ్లీ చట్నీ. అబ్బో నవ్వు వస్తుంది, నవ్వు కూడా వస్తుంది అమ్మ ఇడ్లీ అంటే. ఎందుకే అంత ఇష్టం నీకు ఇడ్లీ?
ఒక ఆ చుప్ప.
నోట్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుందా? ఆహా, నీ డ్రెస్ ఎవరు మా కుట్టారు?
మమ్మీ.
మమ్మీ కుట్టిందా? ఈరోజు నీకు ఇంకో డ్రెస్ కుడుతున్నా, ఓకేనా? సరే లే మరి, బ్రష్ చేస్తావా? లే. ఏంటి బ్రష్ చేపియాలా? నువ్వేవా? లే మరి, లే. లేవా? బ్రష్ చేస్తావా? నేను వేపియాలా? నువ్వే వేస్తావా? నేనా? నేను వేపియాలా? లేమా అన్నయ్య చూడు, వాడు ఇంకా లేవట్లే. బ్యాగ్ చూపిస్తా. అదిగో దొంగ, వాడు అసలు లెవెనైనా లేడు ఈరోజు. వాడు లేచేసరికి లెవెన్ అవుతుంది కదమ్మా. చూడు కదులుతున్నాడు దొంగ.
లేచి బ్రష్ చేస్తే నీకు డ్రెస్ మెజర్మెంట్ తీసుకొని కుట్టాలి ఈరోజు, ఓకేనా? చెప్పు, ఓకేనా? ఏంటి కమ్మలు చూస్తున్నావు?
ఎప్పుడు చూసుకోవాలా?
ఈరోజు కెమెరా దగ్గర ఉందని చూసుకుంటున్నావా? దొంగ, మిర్రర్లో కనిపిదా? సరే చూసుకో, బాగా చూసుకో. నచ్చిందా?
ఈ కమ్మలు మీరు వాడండి.
సరే, నచ్చాయా కమ్మలు? నచ్చలేదా? ఈ మధ్య నీకు పెద్ద పెద్ద కమ్మల మీద పిచ్చి పుట్టింది, పెద్ద కమ్మలు పెట్టుకోవాలని, అందుకే ఇవి నచ్చవు. సరేనా? నాకు అర్థమైందిలే నీ సంగతి. సరే మరి బాయ్.
మా పాప కోసం ఇడ్లీ చట్నీ. బేబీ త్రీ చాలా.
కావాలి ఒకటి కావాలా?
ఫస్ట్ కంప్లీట్ చేయి, ఈ త్రీ కంప్లీట్ తినిపిస్తుందా?
తినిపి తినిపి
ఫస్ట్ ఈ త్రీ కంప్లీట్ చేయి. ఏంటి నేను తినిపిస్తానే, ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి పెడతా అని చెప్తున్నా.
తినిపి
అక్కడికి వద్దు, బెడ్రూమ్లోకి వద్దురా.
అందరూ బాగుంటుంది.
ఇక్కడ కూడా బాగుంది దామా. బేబీ ప్లీజ్ హాల్లో కూర్చుందాం. దగ్గర చల్ల గాలి వస్తుంది, హాయిగా ఉంది ఇక్కడ.
నేను కూర్చున్నా
కూర్చో, చూడు ఇంత మంచి గాలి వస్తుంటే. హెయిర్ నీట్గా రెడీ చేస్తారా? పోజులే ముద్దులే, తిను.
తినిపిస్తాను.
తినిపిస్తా. ఫస్ట్ కొంచెం టేస్ట్ చేయమ్మా, నువ్వే తినాలి, నువ్వు సెకండ్ క్లాస్ కదా ఇప్పుడు.
బాగుంది.
నచ్చిందా?
తినిపి అయితే
ఎలా ఉందో చెప్పు, టేస్ట్ ఎలా ఉంది? సీరియస్గా బాగుందా?
సీరియస్గా
నచ్చింది కదా? ఓకే తిను.
తినిపి
బేబీ టూ డేస్ నుంచి అడుగుతున్నావు కదా ఇడ్లీ చెయ్యి అని చెప్పి, నీకోసమే ఇడ్లీ చేశా, సరేనా?
రేపుకి కొంచెం ఉంచాలి ఇది.
రేపటికి కూడా ఉంది. సరే ఉంది మా.
రేపటికి ఇడ్లీ క్యారీ పంపి.
సరే, పంపిస్తా.
మా ఫ్రెండ్స్ అందరూ ఇడ్లీ తీసుకొని వస్తున్నారు.
అవునా? నీకు కూడా ఇడ్లీ కావాలా? లంచ్ టైంలో ఇడ్లీ తింటావా? మార్నింగ్ తింటావా? ఇంట్లో తినకుండా టిఫిన్ బాక్స్ తీసుకెళ్తావా స్కూల్కి?
మేడం కొడుతుంది.
మరి తినేసి వెళ్ళాలి, లంచ్ తీసుకెళ్ళాలి.
కానీ నాకు నేను వచ్చి నాకు ఇడ్లీ ఇడ్లీ అన్నీ ఉండాలి, ఒక్కటి మెలగకూడదు.
సరే సరే, అంత ఇష్టమా నీకు ఇడ్లీ పిచ్చి? నీకు ఇడ్లీ పిచ్చి అని పెడతా పేరు. <laughs> ఇడ్లీ పిచ్చిదానా?
ఓకే.
ఇడ్లీ పిచ్చి. ఓకే, తిను.